Back to news. B R S రజతోత్సవ వేడుకలలో అభిమానులు వినూత్నంగా kcr పై ఉన్న అభిమానాన్ని చాటుతున్నారు. పదేళ్ల కాలంలో kcr ప్రవేశపెట్టిన పథకాలను ప్రచారంగా తన ఒంటి చుట్టూ ఫ్లెక్సీలు చుట్టుకుని సిద్దిపేట నుండి పాదయాత్రగా సభా ప్రాంగణానికి చేరుకున్నటువంటి kcr అభిమాని సురేష్ కుమార్తో మా ప్రతినిధి Chandrasekhar face to face.
BRS party రజతోత్సవ వేడుక ప్రాంగణం మొత్తం కూడా ఇటు అభిమానుల రాకతో అయితే ఇటు సందడి వాతావరణం అయితే నెలకొల్పింది. ఒకరోజు ముందుగానే ఈ రోజు మధ్యాహ్నం నుంచి అభిమానులు యావత్ తెలంగాణ నుంచి కూడా ఒక్కొక్కరుగా వస్తున్న పరిస్థితి. ఇక్కడ మనం ఒక అభిమాని వినూత్న ప్రయోగంతో అయితే ఇక్కడికి వచ్చాడు. తన ఒంటి నిండా kcr ఉద్యమంలో చేసిన పనులు కానీ, తన తర్వాత kcr ముఖ్యమంత్రి అయిన తర్వాత చేసిన పథకాలన్నీ కూడా తను ఒక బ్యానర్గా వేసుకొని, ఒక గొడుగుగా వేసుకొని ఇటు తను పాదయాత్ర రూపంలో వచ్చినట్లుగా చెప్తున్నాడు. ఆ kcr మనం చూడొచ్చు, ఇక్కడ kcr సూర్య భగవాన్గా, ఇటు కేటీఆర్ని రథసారథిగా పెట్టారు. ఇక్కడ హరీష్ రావుని హనుమంతుని రూపంలో పెట్టారు. ఇటు కృష్ణుడిగా, అటు శంకరుడిగా పల్ల రాజేశ్వరరావు రెడ్డిని పెట్టారు. ఇట్లా మొత్తం మనం చూడొచ్చు, ఇక్కడ kcr ఉద్యమంలో తను చేసిన నిరాహార దీక్ష అయితే ఏమి, తను ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా తెలంగాణ కోసం పాటుపడ్డ వ్యక్తి. తిరిగి kcr ముఖ్యమంత్రి రావాలి, మళ్ళీ మీరే సీఎం కావాలి, ప్రజలు కోరుకుంటున్నారు సార్ అంటూ ఇతను తన బ్యానర్ రూపంలో వేసుకొని పాదయాత్రగా తిరుగు మొత్తం రోడ్డెంపటి తిరుగుతూ వచ్చాడు. మనం చూడొచ్చు, ఆ గొడుగు పైన కూడా తను kcr ముఖ్యమంత్రిగా చేసిన అన్ని పథకాలను కూడా ఇటు ఇటు చీరల పంపిణీ, బతుకమ్మ చీరలు కానీ, మెట్రో, ఇటు పోలీసింగ్ కానీ, ఇటు అమరవీరుల స్తూపం, ఇటు పిల్లలకి kcr కిట్, ఇట్లా రకరకాలుగా kcr చేసిన దళిత బంధు పథకం కానీ, రైతు వేదికలు, ఇటు చెట్ల పెంపకము, ఇటు రైతు బంధు, ఇవన్నీ కూడా మెడికల్ కాలేజెస్ ప్రారంభము, ఇలా kcr చేసిన అన్ని పథకాలను ఇటు ఉద్యమ నాయకుడిగా, ఇటు ముఖ్యమంత్రిగా kcr చేసిన ప్రతిదీ కూడా తను బ్యానర్ రూపంలో పెట్టుకొని ఇటు వస్తున్న పరిస్థితి. తనతో మాట్లాడదాం. ఎక్కడి నుంచి వచ్చారు మీరు, మీ పేరేంటి, అసలు మీ ఉద్దేశం ఏంటి?
నా పేరు గజ్వింకర్ మనోహర్ సార్ నా పేరు. పడుకున్నాను సార్. గజ్వింకర్ మనోహర్ సార్ నా పేరు. నేను చేర్యాల నుంచి వచ్చాను సార్, కానీ సిద్దిపేట సొంతం సార్. కాకపోతే చేర్యాల తొంభై ఆరు నుంచి చేర్యాల ఉంటున్నారు సార్. kcr సార్ అంటే నాకు అభిమానం సార్. అంటే నా ఒక్కరికే కాదు సార్, తెలంగాణ ప్రజలకు, ప్రపంచ దేశాలకు కూడా kcr సార్ అంటే అభిమానం. ఎందుకంటే తెలంగాణ తేడు తేడు అన్నారు సార్, ఒక్కడు సాధించిండు. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయితే ప్రాణం పెడుతుంది సార్. అసలు kcr సార్ చేస్తే kcr అప్పులు చేసిండు, నీ పేగులు మెడలు వేసుకుంటా నేను చీరుతా, అదే సార్. kcr దేవుడు, ఆయన మనిషి రూపంలో ఉన్న దేవుడు, సూర్య భగవానుడు ఆయన.
మనను నీడగుండులు బిడ్డ అని మనం అన్నాడు. ఇప్పుడు kcr కిట్టే ఇచ్చిండు అనుకో, దళిత బంధు ఇచ్చిండు, వైకుంఠ ధామాలు కట్టించిండు, ఇంటింటికి నీళ్ళు ఇచ్చిండు. ఇన్ని ఎంత దూరంకి వెళ్ళి నీళ్లు తెచ్చిండంటే ఎంత పెద్ద గొప్ప సార్. నీళ్లు తెచ్చిండు, మళ్ళా కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, షాదీ ముబారక్ ఇచ్చిండు, చీరలు ఇచ్చిండు బతుకమ్మ పండుగకు, రంజాన్ పండుగకు ముస్లింకి ఇచ్చిండు, ఈ క్రిస్టియన్స్ పండుగ క్రిస్టియన్కి ఇచ్చిండు. ప్రతి ఒక్కటి kcr సార్ ఇది చెయ్యలేదు అనే వాళ్ళు పబ్లిక్ని చెప్పమనండి సార్.
అయినా కానీ మరి kcr అయితే గత ఎన్నికల్లో ప్రజలు ఓడి ఓడగొట్టడం జరిగింది. ఇప్పుడు ఈ సభ ద్వారా ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
సభగారు అంటే సార్, ఇప్పుడు kcr సారు ఒకసారి ఓడిపోయింది మంచిగా అయింది. kcr అప్పులు చేసిండు అప్పులు చేసిండు సార్ అన్నాడు, సచివాలయం కట్టిండు, ముప్పై మూడు కాలేజీలు కట్టిండు సార్, ఇన్ని చేసిండు సార్. ఇవన్నీ ఎన్ని కోట్లు అయితే సార్ అప్పు చేసి మనం ఇల్లు కడతాం, ఇల్లు విలువ పెరుగుతుందా సార్ తగ్గుతుందా? kcr సార్ చేసింది పెరిగింది సార్, కానీ ఎవ్వరు చెప్తలేరు అది. కానీ ఏమంటున్నారు, రేవంత్ రెడ్డి అప్పులు చేసిండు అప్పులు చేసిండు మార్పు మార్పు అని ప్రజలు ఒకసారి చూద్దామని వేసిండు సార్. ఇందిరమ్మ పేరు చెప్పుట్లా, రాహుల్ గాంధీ పేరు చెప్పుట్లా వేసిండు. కానీ ఇప్పుడు ఫెయిల్ అయిపోయింది. ఇక జీవితంలో కాంగ్రెస్ పార్టీ అనేది ఉండదు సార్. ఇప్పుడు మళ్ళీ kcr సార్ సీఎం అవుతాడు, సీఎం పబ్లికే కోరుకుంటారు. ఇక మీటింగ్కి ఎంతమంది వస్తారు సార్? మేము పది లక్షల పదివేల మంది అనుకున్నాం, పది లక్షల పదివేల మంది అనుకు పది లక్షల మంది అనుకున్నాం సార్. అంతకన్నా ఎక్కువ వచ్చేటట్టుంది జనం, బండ్ల మీద వస్తుళ్ళు, పాదయాత్ర వస్తుళ్ళు.
మేము చూసుకోవచ్చు, సభా ప్రాంగణం అయితే అభిమానుల కోలాహలంతో అయితే కలకల్లాడుతుంది. ఒక్కొక్క విధ ఒక్కొక్కరు ఒక్కొక్క వేషధారణతో పాటు ఒక ఇటు ఎడ్ల బండ్లలో పాటు ఇటు తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఒట్టిపడేలాగా అయితే ఇక్కడ కార్యకర్తలు అభిమానులు వస్తున్న పరిస్థితి. ఈ సభ ద్వారా తిరిగి ప్రజల్లో నూతన ఉత్సాహం నిండుతుంది. మళ్ళీ తిరిగి kcr సారే సీఎం అవుతారు అనే విధంగా అయితే అభిమానులు కార్యకర్తలు చెప్తున్నారు. కెమెరామెన్ జలీల్తో చంద్రశేఖర్, Raj News, ఎల్కతుర్తి ప్రాంగణం నుంచి.